శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? మీ జాతకంతో పరిష్కారం అవుతుంది. నన్ను నమ్మండి. ఎందుకంటే దీర్ఘకాలికంగా రకరకాల వ్యాధులతో బాధపడుతూ ఉంటారు, డాక్టర్ వైపు తిరుగుతూ ఉంటారు, లక్షలు లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. అది ఖచ్చితం. డాక్టర్ అనేవాడు దైవస్వరూపుడు, నేను కాదనను. శాస్త్రీయ పద్ధతిలో వైద్యానికి వెళ్ళాలి. కానీ అది ఇంకా తగ్గకుండా ఉన్నప్పుడు, కొన్ని సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? అప్పుడు దైవాన్ని ఆరాధించవలసిన అవసరం ఉంటుంది. వేరే మార్గం లేనప్పుడు కొన్ని వ్యాధులకు వైద్యశాస్త్రం కూడా ఏమి చేయలేకపోతున్నది. మరి దానికి పరిష్కారం ఏంటి? మనకు భవిష్యత్తులో ఎలాంటి వ్యాధులు రావచ్చు అనే విషయం తెలుసుకోవాలంటే మనం jatakam ద్వారా తెలుసుకోవచ్చు. ఏదో చిన్న చిన్న జలుబు, జ్వరము లేదా ఏదైనా కలుషితమైన నీరు వల్ల వచ్చేది కాదు. కొన్ని ముఖ్యమైన ఎలాంటి వ్యాధులు మనకు వస్తాయి జీవితంలో, వస్తే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి, ఏ టైంలో వస్తాయి, ఎప్పుడు వస్తాయి, దాన్ని ఏ విధంగా చేసుకోవాలి అనేది జ్యోతిష శాస్త్రం ఖచ్చితంగా తెలియజేస్తుంది. చాలామందికి నాకు ఆరోగ్య విషయాల పట్ల వాళ్ళు నాకు ఫోన్ చేసినప్పుడు నేను పరిశీలించాను. వారి జాతకంలో 6 స్థానము, 8వ స్థానము, ఈ 2 స్థానాలు, 5వ స్థానం కూడా, ఈ 3 స్థానాలు కనుక వారు సరిగా లేనప్పుడు కొన్ని కొన్ని వ్యాధులు వచ్చాయి. వాటిని పరిష్కార మార్గంగా నేను చెప్పాను, ఇది చేయండి మీకు తగ్గిపోతుందని. ఎవరి జాతకంలోనైనా కానీ 5వ ఇల్లు, లగ్నం నుంచి 5వ ఇల్లు, అది ఇంటెలిజెన్స్కు సంబంధించింది. అక్కడ కనుక ఆ 5వ ఇంట్లో చంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఇంటెలిజెన్సు అది క్షీణచంద్రుడు అయినప్పుడు వాటి ఇంటెలిజెన్స్ ఉండదు, అంటే మానసిక పరిపక్వత అనేది చెందరు. అది కూడా ఒక వ్యాధి కిందకే వస్తుంది. అది వారు ఎంత చేసినా కానీ మానసిక పరిపక్వత అనేది రాక వారు అలాగే మానసిక వికలాంగులుగా మిగిలిపోతూ ఉంటారు. తర్వాత ఈ 6, 8 స్థానాలు రుణరోగ శత్రు స్థానాలు అంటారు వాటిని. 6వ స్థానము దాన్ని డైరెక్ట్గా చెప్పారు జ్యోతిష్యంలో, ఇది ఈ స్థానము మీ యొక్క అప్పులను, మీ రోగాలను తెలియజేస్తుందని చెప్పారు. మరి ఈ 6వ స్థానములో ఏ ఏ గ్రహాలు ఉంటే వారికి ఎలాంటి జబ్బులు వస్తాయో ఒకసారి పరిశీలిద్దాం. 6వ స్థానంలో గనక ఎవరికైనా కానీ చంద్రుడు ఉన్నాడనుకోండి, వారికి కూడా మానసిక సమస్యలు, భయము, ఆందోళనలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇకపోతే అక్కడ శని ఉన్నాడు అనుకోండి 6వ స్థానంలో, 6వ స్థానంలో శని ఉంటే ఎముకలకు సంబంధించిన వ్యాధులు వస్తూ ఉంటాయి.
వారి ఎముకలతో బాధపడుతుంటారు, కీళ్ళతో బాధపడుతూ ఉంటారు. ఏదైనా కానీ ఎముకలకు సంబంధించిన వ్యాధితో చాలా బాధపడుతూ ఉంటారు. అలాగే ఆరవ స్థానంలో గురువు ఉన్నాడు అనుకోండి, గురువు ఆరో స్థానంలో పనిచేయడు. గురువు ఉంటే హృదయానికి సంబంధించినవి, గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ పెరగడము, దాంతోపాటు ఒళ్ళు బరువు ఎక్కడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ ఆరవ స్థానంలో బుధుడు ఉన్నాడు అనుకోండి, బుధుడుంటే నరాల బలహీనత, వారికి నరాల పటుత్వం అనేది ఉండదు. అంటే అది ఎప్పుడు ఎలా వస్తుంది, ఏ టైంలో వస్తుంది, మరి శాశ్వతంగా ఉంటుందా, ఆ అంశం చెప్తాను నేను, ఎప్పుడు వస్తుంది ఏమిటనే విషయం. ఇకపోతే శుక్రుడు ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు సుఖ వ్యాధులకు, మర్మావయాల మీద ఇబ్బంది కలగడము, సంతానములో ఇబ్బంది కలగడము అవి జరుగుతూ ఉంటాయి. ఇకపోతే రవి, ఈ సూర్యభగవానుడు కూడా ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు శత్రువులను ఎదుర్కొంటాడు. కానీ రక్తానికి సంబంధించింది కానీ లేదా ఎముకల్లో ఉండే మజ్జ విషయంలో కానీ చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మజ్జ అనేది రక్తాన్ని తయారు చేస్తుంది, అది రక్తానికి సంబంధించింది. ఇది ఈ యొక్క గ్రహాలు ఆ స్థానంలో ఉంటే ఈ సమస్యలు బాగా వస్తూ ఉంటాయి. నిజానికి మనకు ఆరోగ్య ప్రదాత ఎవరు? సూర్యభగవానుడు. ఆ సూర్యభగవాన్ని ఆరాధిస్తే మన ఆరోగ్యం ఖచ్చితంగా ఉంటుంది. మనం లేవడమే 9 అయిన తర్వాత సూర్యభగవానుడు ఆరోగ్యం ఎలా ఇస్తాడు? ఇవ్వడు కదా. ఉదయం లేచి సూర్య నమస్కారాలు చేస్తే సరిపోతుంది. ఎవరైనా కానీ మీకు కావలసిన శక్తిని ఆ సూర్యభగవానుడు ఇస్తాడు. కనీసం సూర్య నమస్కారాలు చేయకున్నా ప్రభాత వేళల్లో సూర్యుడు ఉదయించక ముందే కనీసం 6 గంటలకు లేచి మీ పనులు మీరు చేసుకున్నా కానీ ఆ భగవానుడు మీ పైన ప్రసరించి మీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. కానీ 9 తర్వాత ఎవరైతే లేస్తారో, 8:30 తర్వాత ఎవరైతే లేస్తారో ఆ ఆరోగ్యాన్ని క్షీణించిపోయే అవకాశం ఆటోమేటిక్గా ఉంటుంది. ఈ ప్రకృతిని నడిపించేది సూర్యభగవానుడు. సకల జీవ చరాచర సృష్టికి మూలకం ఆయనే. ఒక చెట్టు మొలవాలన్నా, ఒక సూక్ష్మ క్రిమి బతకాలన్నా, ఒక జీవి జీవించాలన్నా కానీ అతను లేకుంటే జరగదు కదా. కాబట్టి ఈ వ్యాధులకు, సూర్యునికి సంబంధించిన వ్యాధులకు ఉదయం ఎవరైతే లేస్తారో వారికి సరిగా ఉంటుంది. ఇకపోతే 8వ ఇల్లు, జాతకంలో 8వ ఇల్లు కూడా అది ఆరోగ్య సంబంధించిన విషయమే వస్తుంది. అది ఆయుష్, ఆరోగ్యం. దాంట్లో కనుక 8వ ఇంట కనుక రాహు ఉంటే హిస్టీరియా వ్యాధి, మానసిక స్థితి సరిగా ఉండదు. ఆ 8వ ఇంట్లో శని ఉన్నాడు అనుకోండి, మళ్ళీ అదే ఎముకలు. ఈ రకరకాల వ్యాధులు, కొన్ని వ్యాధులకు 8వ ఇంట కానీ 6వ ఇంట కానీ కుజుడున్నప్పుడు శస్త్రచికిత్సలకు సంబంధించిన వ్యాధులు వస్తాయి.
అక్కడ 8వ ఇంట కానీ 6వ ఇంట కానీ కేతు ఉన్నప్పుడు మానసికమైన సంబంధం, భయాలు, అపోహలు ఇలాంటి రుగ్మతలతో కూడుకున్న వ్యాధులు వస్తాయి. మరి ఎప్పుడు వస్తాయి? ఇది జాతకంలో పుట్టగానే మనకు తెలుస్తుందా? తెలుస్తుంది. ఏ దశలో నీకు వస్తుంది, ఆ దశానాథుడు ఎవరు, మీకు నడుస్తున్న దశలలో ఇప్పుడు ఏ దశ నడుస్తుంది, ఆ దశకు సంబంధించిన గ్రహానికి సంబంధించిన వ్యాధులే వస్తాయి. అది 6వ ఇంట కానీ 8వ ఇంట కానీ ఉన్నప్పుడు వస్తాయి. కానీ మన jatakam పుట్టగానే మీ పలానప్పుడు ఈ వ్యాధి వస్తుందని సుమారుగా ఒక సంవత్సర కాలం మధ్యలో చెప్పవచ్చున్నది. మరి దానికి పరిష్కారం ఏమిటి? మనం డాక్టర్ని అయితే ఖచ్చితంగా సంప్రదిస్తూ ఉన్నాం. తర్వాత 5వ ఇల్లు, ఈ 5వ ఇల్లులో చాలామందికి ఆడవాళ్లకు, స్త్రీలకు గర్భశోకం ఉంటుంది, గర్భస్రవాలు అవుతాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. డాక్టర్ని సంప్రదిస్తే చాలా బాగా ఉందంటారు, బెడ్ రెస్ట్ తీసుకోమంటారు. కానీ తరచుగా ఇలాంటి సమస్యలు అయిపోయి సంతానం లేమితో బాధపడుతూ ఉంటారు. దానికి ఆ 5వ ఇంట్లో కుజుడు, ఆ కుజుడు కారణం చేత ఇలాంటి సమస్యలు జరుగుతూ ఉంటాయి. రాహు ఉన్నా కానీ ఆ సమస్యలు జరుగుతూ ఉంటాయి. ఉన్నది ఉన్నట్టే మాయమైపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా జాతక పరిశీలన చేసిన తర్వాత దానికి ఏ విధమైన పరిష్కారం చేయాలి, ఏ గ్రహము యొక్క లోపం జరిగింది, ఆ లోపాన్ని ఎలా సరిచేయాలి, దానికి ఒక మంత్రధారను లేదా దానికి సంబంధించిన ఒక రత్నాన్నో లేదా ఆ అనుష్ఠాన దేవతను ఆరాధించడము లేదా ఒక యంత్రాన్ని తీసుకొని త్వరగా కావాలనుకున్నప్పుడు అది మనం కనుక ఆ మంత్రాన్ని ఉచ్చరించి ఆ యంత్రాన్ని పారే నీళ్ళలో కనుక వేస్తే ఇలాంటి సమస్యలకు పరిష్కారం అవుతాయి. నేను పదే పదే చెప్తున్నాను, వైద్యుని తర్వాతనే మీరు సంప్రదించి కాని పక్షంలో మాత్రమే దీన్ని అనుసరించాలి. వైద్యో నారాయణో హరి అంటే వైద్యుడు నారాయణుడితో సమానం. అతను చదువుకున్నవాడు, అతను అన్ని రకాల ట్రీట్మెంట్ ఇస్తాడు. అది కాని పక్షంలో ఏమీ చేయలేనప్పుడు మనం చేతులు జోడించి ఏ ప్రభు ఏ దేవా అనవలసింది. అది జ్యోతిష్యం ఏ మార్గం ద్వారా పోతుందో సూచిస్తుంది. కాబట్టి మీకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఏమీ చేయని స్థితిలో కనుక మీరు ఉండేది ఉంటే ఒక్కసారి మీ జాతకాన్ని నాకు పంపించండి. నేను పరిశీలించి దానికి ఈ జ్యోతిష్యం ద్వారా పరిష్కారం తెలియజేస్తాను. మీకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నేను పరిష్కారం చూపెట్టగలను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.